హాయ్ అండి, welcome to my channel Bhagya lakshmi patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. వీడియో చూసేవాళ్ళు వీడియో నచ్చితే లైక్ చేయండి, హైప్ చేయండి. ఇంక ఇదైతేనేమో సాయంత్రం సాయంత్రం ఇంకా నాలుగు గంటలకి అలా అయితే గేట్లన్నీ ఓపెన్ చేస్తాను. మధ్యాహ్నం పడుకునేటప్పుడు అయితే గేట్లు వేస్తాము. ఇంకా సాయంత్రం కాగానే గేట్లు అయితే ఓపెన్ చేస్తాను.
మధ్యాహ్నం
మధ్యాహ్నం టైంలో గేట్లు వేసి ఉంచుతాం, కానీ ఉదయం సాయంత్రం అయితే ఓపెన్ చేసే ఉంచుతాను. ఇప్పుడైతే ఎక్కువగా కుక్కలు వస్తున్నాయి, అందుకని ఎక్కువ గేట్లు వేసే ఉంచాల్సి వస్తుంది. లేదనుకోండి ఎక్కువైతే గేట్లు కూడా వేసి ఉంచం, మేము అలాగనే ఓపెన్ చేసి అయితే ఉంచుతాము. ఇంకా నవీన్ అయితే స్కూల్ నుంచి వచ్చాడు. వాడికి స్నాక్స్గా ఇంట్లో దానిమ్మకాయలు అయితే ఉన్నాయి. ఇంకా దానిమ్మకాయలు ఒలిసిద్దాంలే అని చెప్పేసి దానిమ్మకాయలు అయితే కట్ చేస్తున్నాను. అన్నీ చిన్న చిన్న దానిమ్మకాయలు అనుకోండి, అసలు ఎందుకు తీసుకొచ్చామా అనిపించింది. కొన్ని అయితే కుళ్ళిపోయినాయి, కొన్ని ఏమో బాగానే ఉన్నాయి. బాగున్నాయి వాడికి ఒలుస్తున్నాను. ఒక్కొక్కసారి నిజంగా మనం తింగర తింగర పనులు అయితే చేస్తామనుకోండి. ఇవాళ అయితే నేను అలాగనే చేశాను. దానిమ్మకాయలు ఒలుస్తున్నా కదా, ఒలిచిన తర్వాత పిల్లలకి స్నాక్స్గా అలాగనే ఇవ్వచ్చు కదా. మా నవీన్ అడక్కముందే వాడికి జ్యూస్ చేసి ఇచ్చాను అంటే సరేనన్నాడు. జ్యూస్ అంటే పిల్లలకి ఇష్టం కదా, ఇంకా సరేనన్నాడు. సరేనన్నాడు కదా అని చెప్పేసి ఇంత కష్టపడి ఈ దానిమ్మకాయలు విత్తనాలన్నీ ఒలిసేసి వేస్ట్ చేశాను అనుకోండి. ఇంకా జ్యూస్ చేద్దామని చెప్పేసి ఇంక ఇదిగోండి మిక్సీ జార్లో అయితే వేసాను. వేసి ఇంకా పాలు కూడా ఉన్నాయి. నవీన్ అయితే ఇంకా సాయంత్రమే పాలు తాగుతాడు వాడు. వాడు ఉదయం పూట అయితే తాగడు. ఒక్కోసారి లేట్ అయింది కదా, ఆటో అనేది హడావుడిగా వచ్చిద్ది. ఇంకా అందుకని చెప్పేసి ఎక్కువ ఇప్పుడు సాయంత్రమే తాగుతున్నాడు. వాడి కోసం ఉంచిన పాలు వేస్ట్ చేశాను, దానిమ్మకాయ విత్తనాలు అన్నీ వేస్ట్ చేశాను అనుకోండి. ఇంకా వీటికి సరిపడా పంచదార అయితే వేసాను. పిల్లలు కొంచెం స్వీట్గా ఉంటేనేగా వాళ్ళు తాగటానికి ఇష్టపడేది, స్వీట్ లేకపోతే తాగరు. ఇంకా చిక్కగా ఉండాలని చెప్పేసి ఏం చేశానంటే బాదం పొడి పౌడర్ ఉంటుంది కదా, కస్టర్డ్ పౌడర్ ఏదో, ఆ పౌడర్ అయితే వేసాను. అది వేయటం వల్ల ఏమో కానీ నవీన్కి అయితే నచ్చలేదు. టేస్ట్ బాగానే ఉన్నాయి. నేను వేసిన తర్వాత ఒక స్పూన్ తాగి చూశాను, తీయగా టేస్ట్ బాగానే ఉన్నాయి. కానీ నవీన్కి అయితే నచ్చలేదంట. నేనేమనుకున్నాను, బాదం పొడి కూడా వేసాను కదా, బాదం పొడి మంచి ఫ్లేవర్గా, బాదం పాలు వాసనగా చిక్కగా టేస్ట్ అనేది చాలా బాగుంటుందిలే అనుకున్నాను. అలా ఎక్స్పెక్ట్ చేశాను నేను, కానీ మొత్తం రివర్స్ అయిపోయింది. కలర్ కూడా చూడండి ఎర్రగా అయితే వచ్చినాయి. ఇంకా దానిమ్మ గింజలు వేస్తే జ్యూస్ ఇలాగనే వస్తాయి అనుకోండి. ఎప్పుడైతే నేను దానిమ్మ గింజలు జ్యూస్ అయితే వేయలేదు, అరటికాయ జ్యూస్ వేసిస్తుంటాను, యాపిల్ జ్యూస్ అయితే ఇస్తా, కానీ దానిమ్మ గింజలు జ్యూస్ ఇవ్వలేదు. కాకపోతే వాడికి టేస్ట్ నచ్చలేదంట. ఏంటి ఇలా ఉన్నాయి, బాదం పొడి వద్దన్నా వేసామంటున్నాడు. నేను వేసేటప్పుడు పాపం వాడు అన్నాడు వద్దు నాకు నచ్చదన్నాడు. చిక్కగా ఉంటేలే టేస్ట్ బాగుంటుందిలే అని చెప్పేసి నేనే వేసాను, వాడికి నచ్చలేదంట. ఇంక చేసిన తర్వాత తప్పదు కదా, ఎలాగోలా తాగాలి కదా. మళ్ళీ దానిమ్మ గింజలు వేస్ట్ అయిపోతాయి, పాలు వేస్ట్ అయిపోతాయి, కస్టర్డ్ పౌడర్ అవన్నీ ఏముందిలే అనుకోండి, పాలను దానిమ్మ గింజలు వేస్ట్ అయిపోతాయి కదా. అందుకని ఇంక పాపం వాడు తాగేశాడు ఎలాగోలా, కాకపోతే నచ్చలేదంట.
పిల్లలు అడగకముందే మనం అనవసరంగా జ్యూసులు అవి చేసి ఇవ్వకపోవటమే మంచిది. వాళ్ళు అడిగి గొడవ చేస్తే ఇంకా తప్పదనుకోండి. అడగకముందే మనమైతే మాత్రం ఇవ్వకూడదు, వాళ్ళకి నేర్పకూడదు. ఇంక ఈరోజు జ్యూస్ మాత్రం అట్టర్ ఫ్లాప్ అనుకోండి. ఇంకా బట్టలు అయితే ఆరి తీసి ఇంట్లో అయితే వేసాను మడతేద్దామని చెప్పేసి. ఇంక ఇల్లు అయితే మొత్తం కసులు ఊడుస్తా వస్తున్నాను. పిల్లలు ఏదో ఒక స్నాక్స్ తిన్న తర్వాత అయితే ఊడుస్తాను, ఎందుకంటే వాళ్ళు స్నాక్స్ తిని ఏదో ఒకటి పడేస్తుంటారు కదా. అందులో నవీన్ స్కూల్ నుంచి త్వరగానే వస్తాడు, వాడు ఐదు గంటలకల్లా వచ్చేస్తాడు. నేను ఎక్కువ శాతం ఐదు గంటలకి పని అయితే స్టార్ట్ చేస్తాను. సాయంత్రం పూట పని అనేది మనకు కొంచెం తక్కువగానే ఉంటుంది కదా, నాలుగు గంటలకు అలా స్టార్ట్ చేయాల్సిన అవసరం అయితే ఏముండదు. ఐదు గంటలకు స్టార్ట్ చేస్తే సరిపోయిద్ది. మరీ ఎక్కువ పని ఉంది అనుకున్నప్పుడు మాత్రం నాలుగు గంటలకైతే స్టార్ట్ చేస్తాను. ఈరోజు కొంచెం త్వరగానే స్టార్ట్ చేశాను, ఎందుకంటే ఉదయం పూట ఇల్లు ఊడవటం తుడవటం అయితే చేయలేదు. కసువులు అయితే ఊడ్చాను కానీ ఉదయం పూట బండ్లు అయితే తుడవలేదు. ఇంక అందుకని సాయంత్రం పూట అయితే ఉంది ఆ పని. ఉగాది దగ్గరకు వస్తుంది కదా, ఈ చెట్లు ఆకులన్నీ రాలిపోతున్నాయి. ఆకులన్నీ ఎండిపోయి రాలిపోయి మొత్తం గాలికైతే మా ఇంటి ముందుకు వచ్చేస్తున్నాయి. కొంచెం కసువు అనేది ఎక్కువగానే ఉంటుంది ఇప్పుడు. అంతకు ముందైతే ఇంటి ముందు కసువు అనేది చాలా తక్కువగా అనిపించేది. మనం ఊడ్చినా ఊడవపోయినా కానీ శుభ్రంగా నీట్గానే ఉండేది. కానీ ఇప్పుడు మాత్రం ఆకులు అవి ఎక్కువగా ఉంటున్నాయి, కసువు దుమ్ము చాలా ఎక్కువగా అనిపిస్తుంది. ఎండిపోయిన ఆకులన్నీ రాలిపోయి మళ్ళీ కొత్త చిగురు రావాలి కదా, ఇంకా రావాలంటే ఆకులన్నీ రాలిపోవాల్సిందే, తప్పదు. ఇంకా ఇల్లు అయితే మొత్తం కసువులు అయితే ఊడ్చేసాను. ఇంకా బండ్లు అయితే తుడుస్తున్నా. చెప్పాను కదా ఈరోజు ఉదయం బండ్లు తుడవలేదని చెప్పేసి, ఇంకా అందుకని సాయంత్రం పూట తుడుస్తున్నాను. నేను అంతేనండి, ఒక్కోసారి నాకు ఉదయం పూట కుదరలేదు, ఎండబడింది అనుకోండి, ఇంకా సాయంత్రం పూట చేసుకుంటాను. ఏదో ఒక పూట మాత్రం తప్పనిసరిగా చేస్తాను, వీలుని బట్టి చేసుకోవటమే. ఉదయం పూటే చేయాలి సాయంత్రం చేయకూడదని ఏం రూలు లేదు, మనకి ఎప్పుడు వీలుగా ఉంటే అప్పుడు చేసుకోవటం. ఒక్కోసారి ఉదయం పూట పనులు కొంచెం ఎక్కువగా ఉంటాయి, ఒక్కోసారి లేట్ అవ్వచ్చు, ఒక్కోసారి మనకు బద్ధకంగా అనిపించవచ్చు. అలాంటప్పుడు సాయంత్రం చేసుకోవచ్చు. ఎప్పుడైనా సరే పనులు అనేవి పూర్తి చేసుకోవాలి అంతే. రెండు రోజులకు మూడు రోజులకు పెండింగ్ పెట్టుకోకుండా ఎక్కడెక్కడ పడేసుకోకుండా ఏదో ఒక పూట పనులు అనేవి శుభ్రంగా చేసుకుంటే చాలు. సాయంత్రం ఇల్లు తుడుచుకున్నాం అనుకోండి, ఉదయానికి కూడా ఇల్లు అనేది చాలా నీట్గా ఉంటుంది. అలాగని చెప్పేసి సాయంత్రం పూట పనులు చేసుకుంటా ఉదయం పూట పనులు చేసుకోకుండా అలా అయితే ఉండకూడదు, అది మంచి అలవాటు కాదు. ఎప్పుడో కుదరనప్పుడు అలా చేసుకోవాలి కానీ ప్రతిరోజు ఉదయం చేయాల్సిన పనులు సాయంత్రం, సాయంత్రం చేయాల్సిన పనులు ఉదయం అలా అయితే చేయకూడదు. అలా చేసామనుకోండి ఇంట్లో వాళ్ళకి కూడా చిరాకు ఉంటుంది, మనం చేసినా సరే వాళ్ళకి చేసిన ఫీలింగ్ అయితే ఉండదు. మా బండలు చూడండి తుడుస్తుంటే తడి మీద ఎంత బాగా కనిపిస్తున్నాయో కదా, బాగా నల్లగా నెగనెగలాడుతూ ఉన్నాయి. కరెంటు పోయింది, అంత చీకటేం పడలేదులేండి, టైం ఫైవ్ థర్టీనో ఫైవ్ దాటింది అంతేను. కాకపోతే ఇంకా లైట్ వేసుకుంటే బాగా వెలుతురు అనేది కనిపించింది కదా, అందుకనే లైట్ వేసాను. ఇంకా కరెంటు పోయింది, ఇంకా మళ్ళీ వెంటనే కరెంట్ అయితే వచ్చేసింది. బండ్లు చూడండి చాలా నీట్గా కనిపిస్తున్నాయి కదా. ఇల్లంతా ఇలా చక్కగా నీట్గా తుడుచుకొని ఎక్కడ వస్తువు అక్కడ సర్ది పెట్టుకొని చూసుకుంటే మనసుకు చాలా హాయిగా ప్రశాంతంగా అనిపించింది అనుకోండి. ఎటువంటి చికాకు లేకుండా మనశ్శాంతిగా అనిపిస్తుంది. ఇంట్లో వాళ్ళందరితో కూడా ఎక్కువ నవ్వుతూ ఉండగలుగుతాము, హ్యాపీగా ఫ్రీగా ఉండగలుగుతాము. ఇలాంటి సందర్భాల్లో ఇంట్లో వాళ్ళు తొక్కుంటా వచ్చి అడుగులేసారంటే మాత్రం ఎక్కడ లేని కోపం వచ్చేస్తుంది. ఎందుకంటే ఇంత కష్టపడి మనం ఇల్లు అనేది నీట్గా తుడుచుకున్నాం, వాళ్ళు మురికి అడుగులు వేసారంటే ఇంకా మహలా కోపం వచ్చేసిద్ది అనుకోండి మనకి. ఇంకా కాళ్ళు తుడుచుకునే పట్టలు కూడా ఇదిలిచ్చేసి అయితే వేసాను. పట్టలు మార్చేద్దాం అనుకుంటున్నాను కానీ కుదరట్లేదు. ఇంకా వంటగదిలోకి వచ్చేసి మన గ్యాస్ పొయ్యి అయితే క్లీన్ చేస్తున్నాను. చాలామంది అడుగుతున్నారు ఈ అట్టలు ఏంటి అక్క అని. అట్టలను ఒకరికి కామెంట్లో రిప్లై ఇస్తే అట్టల అంటే ఏంటి అని అంటున్నారు. ఇవి పాత టేబుల్ అండి. పాత టేబుల్ ఉంటాయి, అంతకుముందు ఇళ్ళల్లో ఉంటాయి పాత టేబుళ్ళు, వాటి మీద టీవీ అవి పెట్టుకునే వాళ్ళం. ఆ టేబుల్ ఏదో పాతదైపోయి అమ్ముతుంటే ఈ దానికి ఇలా పైన చెక్కలాగుంది సన్ గ్లాస్ లాగా, అది వాళ్ళు అవసరం లేదని చెప్పేసి తీసేశారు. తీసేస్తే ఇంక నాకు అప్పుడు ఐడియా వచ్చింది, ఇక్కడ మనం గ్యాస్ పై పెట్టుకుంటాం కదా, టైల్స్ ఏమి లేవు, గోడ మీద మరకలు అవి పెడ పడతా ఉన్నాయి, ఏమన్నా అట్టపెట్టెలు లాంటివి అలాంటివి పెట్టుకున్నా కూడా ఎక్కువ హైట్ అయితే ఉండట్లేదు, అవి అంతగా అనిపించట్లేదు. ఇంక ఇదైతే పెట్టుకుందామని చెప్పేసి తీసుకొచ్చి ఇదైతే పెట్టుకున్నాను. చాలా బాగా ఉపయోగపడుతుంది నాకు. నేను చాలా సంవత్సరాల నుంచి వాడుతున్నాను అనుకోండి, కనీసం పదిహేను పదహారు సంవత్సరాల నుంచి వాడుతున్నాను. నాకైతే బాగానే ఉపయోగపడుతుంది. కానీ చాలామంది కామెంట్లో చెప్తున్నారు ఇది బాగలేదక్క మార్చుకో, మామూలుగా పేపర్ లాగా అంటించుకునేవి ఉంటాయి, టైర్స్ లాగా ఉంటాయి, అవి బుక్ చేసుకొని తెచ్చుకొని అంటించుకో, అవి అయితే బాగుంటాయి అని. నాకేమో పని గడుస్తుంది కదా, ఇంకేం అంటించుకున్నా టైల్స్ ఏమి కాదు, ఏమో ఇవే ఉంచుదాంలే అని చెప్పేసి అలాగే ఉంచేసాను. ఇదైతే ఇరిగిపోయింది. అంతకుముందు అయితే మొత్తం ఒకటే అట్టలాగా ఉండేది, బాగుండేది. ఇది మధ్యలో ఇరిగిపోవటం వల్ల ఇంకా అలా కనిపిస్తుంది. కొంచెం పొయ్యి సరిపోయినప్పుడు ముందుకు పడటం అలా అయితే జరుగుతూ ఉంటుంది. కానీ జాగ్రత్తగా వాడుకోవాలి. ఏ పనైనా మనం అనుకున్నప్పుడు చేయలేమండి, ఒక్కొక్కసారి సడన్గా అనుకోకుండానే ఆ పనులు అయితే జరిగిపోతూ ఉంటాయి. ఎప్పుడు నేను తీసుకొచ్చి అంటించాలని ఉందో ఇంకా అప్పుడు బుక్ చేసుకొని తీసుకొచ్చి అయితే అంటిస్తాను. దానికి కూడా ఒక టైం అనేది ఉంటుంది. ఇంకా టీ తాగుదాంలే అని చెప్పేసి టీ వేడి చేసుకొని టీ తాగాను. ఇంక ఇదైతే ఊర్లోకి కూరగాయల ఆటో వచ్చింది, ఇంకా కూరగాయలు అయితే తీసుకున్నాను. ఇప్పుడు టమాటాలు చాలా రేటు తక్కువగా ఉన్నాయి కదా, ఒక కేజీ టమాటాలు అయితే తీసుకున్నాను. బెండకాయలు దొండకాయలు అవి అయితే చాలా రేటు ఎక్కువ ఉన్నాయి, కేజీ యాభై రూపాయలంట. ఇంకా అందుకని చెప్పేసి నేను పావు కేజీనే తీసుకున్నాను.
హాఫ్ కేజీ తీసుకున్నా కానీ ఆ బెండకాయలు అవి సరిగ్గా తినరు ఇంట్లో పిల్లలైతే తింటారు, కానీ మా ఆయన అయితే అవి తినడానికి అంత ఎక్కువ ఇష్టపడడు. ఫ్రైలు అవి పులుసు కూరలే ఎక్కువ తింటారు. అందుకని నవీన్‌కి ఉండిద్దిలే అని చెప్పేసి ఒక పావు కేజీ బెండకాయలు అయితే తీసుకున్నాను. ఒక పావు కేజీ పచ్చిమిర్చి అయితే తీసుకున్నా. ఇంక ఇవే తీసుకున్నా. ఇంట్లో అయితే ఒక సొరకాయ ముక్క ఉంది, దోసకాయలు ఉన్నాయి. ఇంకా వీటితోటి ఒక వారం రోజులు అడ్జస్ట్ చేసుకోవచ్చు. మధ్యలో పప్పు అది వండుకుంటా. ఇంకా ఒక పొయ్యి మీద అయితే రైస్ పెట్టేసాను. ఇంకొక పొయ్యి మీద అయితేనేమో పాలు పెడుతున్నాను. పాలు కాగుతాయని. ఈరోజు ఇంకా పిండి కానీ ఏమీ వేసుకునే పని లేదు. పిండి వేసుకునే పని ఉందనుకోండి, పొయ్యి మీద పాలు అవి పెడతాను కదా, అన్నం అవి వండుకుంటా. ఇంక ఇవి చూసుకుంటా నేను పిండి వేసుకుంటాను. ఇంక ఈ టైంలో అయితే రెండు పనులు చేసుకోవచ్చు కదా. ఎలాగో మనం పాలు కాగబెడితే దగ్గరే ఉండాలి. మనం దూరంగా వెళ్ళిపోయామనుకోండి పాలన్నీ పొంగిపోతాయి. అందుకని చెప్పేసి పిండ్లు అవన్నీ వేసుకోవాలంటే ఇంక ఈ టైంలోనే పిండి వేసుకుంటాను. ఇక్కడ దగ్గరే కదా మిక్సీ, ఇంక ఇక్కడ పాలు అవి చూసుకుంటా వేసుకుంటాను. ఇంకా అన్నం అయితే వండేసాను. ఇంకా వేడి వేడిగా అన్నం అయితే పెట్టుకొని తింటున్నాం. ఈరోజు ఉదయం కూర అయితే సొరకాయ టమాటా కూర చేశాను. బాగుంటుంది సొరకాయ టమాటా కూర. కొంచెం మసాలా కనుక వేసుకున్నాం అనుకోండి చాలా బాగుంటుంది. ఇందులో మనం వాటర్ కూడా పోసుకోవాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే సొరకాయలో వాటర్ ఉంటాయి, టమాటాలు ఎలాగో కొంచెం గుజ్జుగానే ఉంటాయి కదా, ఇంకా మనం వాటర్ కూడా పోసుకోవాల్సిన అవసరం ఉండదు. ఇలా చిక్కగా వండుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా నేనైతేనేమో సొరకాయ టమాటా కూర అయితే వేసుకున్నాను. ఇంకా నవీన్కి అయితేనేమో నిన్న చికెన్ ఉంది కదా, చికెన్ అయితే కొంచెం ఉంది వాడికి, ఇంకా వాడికైతే చికెన్ వేస్తున్నాం. మేమైతే ఇంకా మిగిలింది అనుకోండి, మిగిలింది మేము ఇంకా వేసుకోము, ఎందుకంటే పిల్లలు తింటారు కదా అని చెప్పేసి. మనకు ఒక్క పూట తినటానికే సరిగ్గా అరగట్లేదు, ఇన్ని పూటలు తిన్నామనుకోండి గ్యాస్ ప్రాబ్లం అయితే వచ్చేసిద్ది. పిల్లలు అనుకోండి వాళ్ళకు కొంచెం అరుగుదల అనేది ఉంటుంది కదా, ఇంకా అందుకోసం పిల్లలకైతే పెడతాం. కానీ మేమైతే మాత్రం ఇంక వేరే ఏదో కూర చేసుకుని అయితే తింటాము. తీసుకొచ్చిన రోజు ఉదయం సాయంత్రం తింటాము. మేము మిగిలింది అనుకోండి, మిగిలిద్ది ఒక కేజీ తెచ్చుకుంటాం కదా, మేము కేజీ తెచ్చుకుంటాము, ముగ్గురు మనుషులమే కదా, అందుకని ప్రతిసారి మిగులుతూనే ఉంటుంది. ఇంకా తెల్లారి మాత్రం నవీన్ తింటాడు. నాన్ వెజ్ అనేది మేము అంత ఎక్కువ ఇష్టంగా అయితే తినము, ఏదో తింటాం అంతే. ఎక్కువ ఇష్టంగా ఎక్కువ ఎక్కువ అయితే అంతగా అయితే తినము. బిర్యానీ అను చికెన్ కాంబినేషన్ కూడా నాకు అంతగా ఇష్టం ఉండదు. బిర్యానీ అను కుర్మా అయితే చాలా ఇష్టం నాకు. ఇంక ఇప్పుడు ఆ ఇష్టం కూడా తగ్గిపోయిందిలేండి, అంతగా ఫుడ్ మీద ఇష్టం అయితే ఉండట్లేదు. ఇంకా తినేసిన తర్వాత బయట కసువులు అయితే ఊడ్చేసి ఇంకా గచ్చు మొత్తం వాటర్ అయితే చల్లేసి ఇంకా చీపురు తీసుకొని ఇంకా మెట్లన్నీ రుద్ది అయితే కడుగుతున్నాను. ఇంకా ముగ్గు అయితే వేసే పని లేదండి, మాకైతే సూదకం. ఇంకా సూదకం అయితే మాత్రం ఇంటి ముందు ముగ్గులు అయితే వేసుకోము. ఈ పదిహేను రోజులు ఇంకా ముగ్గు అయితే వేయము. ఓన్లీ ఇంక ఇలాగ గచ్చు కడిగేసి ఇంకా ఇలాగే ఉంచేస్తాము. సాయంత్రం పూటే కడుగుతాను నేను. ఉదయం పూట మనం కొంచెం లేటుగా నిద్ర లేచినా సరే ఇబ్బంది ఉండదు. పిల్లలు స్కూల్కి వెళ్ళాలి కదా, వాళ్ళకి లంచ్ బాక్స్ టిఫిన్స్ అవన్నీ రెడీ చేయాలి. ఇంక ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి.